వైద్య ఆరోగ్య శాఖలోని ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు అందరికీ ధన్యవాదాలు. మీకు అందరు కూడా అభినందనలు. ఎంపికైనందుకు Telangana United Medical and Health Employees Union CIT తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో దురదృష్టం ఏమిటంటే మొత్తం కౌన్సిలింగ్ అయిపోయి పోస్టులు కూడా అలాట్మెంట్ అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడంలో కాలయాపన జరుగుతూ ఉన్నది. ఈరోజు రేపు, ఈరోజు రేపు అంటే అని చెప్పేసి ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులందరినీ కూడా, సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరినీ తీవ్ర మనోవేదనకు ఈ ప్రభుత్వం గురి చేస్తూ ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, తక్షణమే ల్యాబ్ టెక్నీషియన్లకు అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఎంబీ భవన్, మన ప్రజాభవన్కి వెళ్ళినప్పుడు ప్రగతి భవన్ ప్రజావాణికి పెద్ద ఎత్తున ల్యాబ్ టెక్నీషియన్ సెలెక్టెడ్ అభ్యర్థులందరూ కూడా వచ్చిన తర్వాత ఆ రోజు చెప్పారు వాళ్ళు, 13వ తేదీ లోపే మేము ఇచ్చేస్తామని చెప్పేసి కూడా చెప్పి ఉన్నారు. అయితే ఇంకా ఆలస్యం అవుతుంది, ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు, ఇంకేమైనా ఇబ్బందులు ఎదురుకావచ్చు అని చెప్పేసి అభ్యర్థులందరూ ఆందోళన చెంది మొన్న 6వ తేదీ నాడు పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా కోటి డైరెక్టరేట్కి వెళ్ళడం కూడా జరిగింది. అందరూ వెళ్ళారు, చాలామంది నాయకులు వాళ్ళు వీళ్ళు వచ్చారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు మాట్లాడుతూ 10వ తేదీ నాడు మేమందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. చెప్పిన తర్వాత వాటికి ఒక సర్క్యులర్ కూడా ఇంటర్నల్గా సర్క్యులేషన్లో కూడా జరిగింది. వైద్య విధాన పరిషత్ వాళ్ళకు విడిగా ఒక ఇస్తామని చెప్పేసి కూడా డిక్లేర్ చేశారు. అలాగే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పరిధిలో, డిఎంఈ పరిధిలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ గాంధీ మెడికల్ కాలేజీలో ఆడిటోరియంలో ఇస్తామని చెప్పేసి కూడా ఒక ఇంటర్నల్ సర్క్యులర్ కూడా సర్క్యులేట్ అయిన పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో 10వ తేదీ నాడు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి. మరి సంక్రాంతి పండుగ అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతోన కొత్తగా ఉద్యోగాల్లో చేరి పర్మనెంట్ ఎంప్లాయీస్గా చేరి ఒక రకంగా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ దాన్ని వాయిదా వేస్తూ వస్తున్న పరిస్థితి మనం చూసాం. 10వ తారీఖు 9 నాడు రాలేదు, 10వ తారీఖు రాలేదు. మరి ఈరోజు 11వ తారీఖు ఆదివారం. మరి రేపు ఇంకొక 2-3 రోజులు అయిపోతే సంక్రాంతి పండుగ వస్తుంది, సెలవులు వస్తూ ఉన్నాయి, ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే కాలయాపన చేయకుండా వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి ఆ రకంగా ప్రభుత్వ సేవల్లోకి వాళ్ళందరూ తీసుకోవడానికి వెంటనే వెసులుబాటు కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు, తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకు ఈ రకంగా మమ్మల్ని ఇబ్బందిస్తున్నారు అనేటువంటి ఒక ఆవేదనతో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటి పోస్టింగ్స్ అన్నీ వెంబడే ఆర్డర్స్ అన్నీ కూడా వెంబడే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఖచ్చితంగా సోమవారం నాడు 13వ తేదీన అందరికీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఒకవేళ ఇవ్వకపోతే మరి మంగళవారం ప్రజాభవన్కు పెద్ద ఎత్తున కూడా మళ్ళీ వచ్చి నిరసన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ రూపంలో మీరందరూ ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ల్యాబ్ టెక్నీషియన్లకు ఉన్నటువంటి పోస్టింగ్ ఆర్డర్స్ వెంటనే రేపు సాయంత్రం మరి మండే రోజు అందరికీ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం కూడా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.